బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు తాగితే రోగ నిరోధక శక్తి పెరిగి మంచి ఆరోగ్యకరమైన బాలుడిగా జీవిస్తారని ఐసీడీఎస్ పీడీ మాధురి అన్నారు. నగరంలోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా కార్యాలయంలో తల్లిపాల వారోత్సవాల ముగింపు కార్యక్రమం నిర్వహించారు.
ఈ నెల ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. జిల్లాలోని ప్రతి అంగన్వాడీ ప్రాజెక్టులను, కార్యకర్తల సెంటర్లోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. చివరి రోజున పీడీ కార్యాలయంలో ముగింపు కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ముగింపు కార్యక్రమంలో ప్రధానంగా బిడ్డ పుట్టిన వెంటనే ముర్రుపాలు ఇవ్వటం వల్ల ఆరోగ్యంగా ఉంటుందని, దానికి తోడు తల్లికి రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉండే అవకాశం ఉంటుందని అన్నారు. మహిళలు సౌందర్యం కోల్పోతుందని, బిడ్డకు పాలు ఇవ్వకుండా ఉంటున్నారని, అలాంటి బిడ్డలు పుట్టిన వెంటనే కానీ కొన్ని రోజుల తర్వాత కానీ మృతి చెందే అవకాశం ఉంటుందని, అందువల్ల తల్లులు తప్పనిసరిగా బిడ్డకు పాలు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో ఒంగోలు అర్బన్ సిడిపిఓ ఫణి రాజకుమారి, సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవం కింద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ అవగాహన వారోత్సవాలు చేయవలసిన అవసరం ఏమిటి అంటే, మనకి తల్లిపాలు పుట్టగానే బిడ్డకి ఇవ్వడంలో చాలామందికి చాలా రకాల అపోహలు ఉన్నాయి. పుట్టగానే బిడ్డకి పాలు తాగించడం వలన వారికి అనారోగ్యం కలుగుతుందని, అరగదని, ఇట్లా రకరకాల అపోహలు వాళ్ళు కలిగి ఉంటున్నారు. కానీ పుట్టిన బిడ్డకి వెంటనే మొదటి గంటలోనే తల్లిపాలు అందించడం వలన శిశువుల యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంది. అలాగే తల్లికి కూడా ఇమ్యునైజేషన్ పెరుగుతుంది. వారికి ఒక శాస్త్రీయమైన అధ్యాయం ప్రకారం తల్లిపాలు మొదటి ఆరు నెలల పాటు అందించిన తల్లికి చేసిన అధ్యయనంలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా తక్కువగా కనబడింది. అందువల్ల అటు తల్లి ఆరోగ్యానికి ఇటు పిల్లల ఆరోగ్యానికి మొట్టమొదటిగా పుట్టిన వెంటనే బిడ్డకి తల్లిపాలు అందించడం అనేది అత్యంత ఆవశ్యకం. ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసేలాగా అట్లా.